నిజం నిలకడగా చెప్పులేసుకుని బయలుదేరే ముందే అబద్ధం ఊరంతా ప్రచారం చేసి తిరిగొచ్చే కాలం ఇది. నిజాలు ప్రజల్లోకి వెళ్ళవు, కానీ అబద్ధాలు అవాస్తవాలు ఇట్టే వెళ్లిపోతాయి. దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి విషయంలో సైతం చెడు వేగంగా వెళ్ళింది. అంతలా చెడును వ్యాప్తి చేశారు రాజకీయ ప్రత్యర్థులు, ఒక సెక్షన్ ఆఫ్ మీడియా. ఇప్పటికీ రాజశేఖర రెడ్డి పట్ల విద్వేషాలు కొనసాగిస్తూనే ఉన్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో సంచలన ఆరోపణలు చేశారు మాజీ ఎంపీ నటుడు మురళీమోహన్. 80 సంవత్సరాల పైబడి వయసున్న ఆయన రాజశేఖర రెడ్డి విషయంలో చాలా రకాలుగా ఆరోపణలు చేశారు. 7 కొండలను 3 కొండలుగా మార్చడానికి ప్రయత్నించారని, తిరుమల పరిధిని కుదించారని, అక్కడ చర్చి కట్టే ప్రయత్నం చేశారని, శాసనసభలో చంద్రబాబు హెచ్చరించారని, తిరుమల జోలికి వెళ్లొద్దని చెప్పుకొచ్చారని, ఆ తర్వాత రోజునే రాజశేఖర్ రెడ్డి హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారని ఆరోపించారు మురళీమోహన్. అయితే అప్పట్లో రాజశేఖర రెడ్డిపై అవి ఆరోపణలు చేసిన ఒక సెక్షన్ ఆఫ్ మీడియా, టీడీపీ మద్దతుదారులు ఇప్పటికీ అదే ప్రచారం చేస్తుండడం విశేషం. ఒక అబద్ధాన్ని నిజమని ప్రజలను నమ్మించడం టీడీపీ నేతలకు వెన్నతో పెట్టిన విద్య. కానీ ఒక బాధ్యతాయుతమైన మనిషి, ఆపై పార్లమెంటు మాజీ సభ్యుడు, సినీ సెలబ్రిటీ అయిన మురళీమోహన్ సైతం అవే అబద్ధాలు చెప్తుండడం ఆందోళన కలిగిస్తోంది. ఆయన రాజకీయాలను విడిచిపెట్టారని చెప్తున్న ఫక్తు టీడీపీ నేతగా మాట్లాడుతున్నారు. చంద్రబాబు ప్రాపకం కోసం ఇప్పటికీ YSR పై అబండాలు వేస్తున్నారు. దీనిపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మురళీమోహన్ తీరుపై వైఎస్ఆర్ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. 2005లో టీడీపీకి చెందిన చంద్రబాబు నాయుడు తిరుమల కొండపై కూడా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని కోర్టును ఆశ్రయించారు. అప్పుడు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా జేసీ దివాకర్ రెడ్డి ఉన్నారు. పరమ పవిత్రమైన తిరుమలలో రాజకీయాలు జరగకూడదని భావించి తిరుమల పరిధిలో 27.5 కిలోమీటర్లలో ఎటువంటి రాజకీయ ప్రస్తావన ఉండకూడదని భావించి తిరుమల పరిధిని నిర్ణయిస్తూ ఒక జీవో జారీ చేశారు. అది మొదలు రాజశేఖర రెడ్డిపై ఒక రకమైన విషం నింపింది ఎల్లో మీడియా. తెలుగుదేశం పార్టీ ప్రోద్బలంతో రాజశేఖర రెడ్డిపై ఒక రకమైన విష ప్రచారం ప్రారంభించారు. తిరుమల పరిధిని కుదించారని, 7 కొండల్లో 3 కొండలను మాత్రమే చూపించారని, మిగతా 4 కొండల్లో దోపిడీకి తెరలేపారని, అక్కడ చర్చ కట్టబోతున్నారనే ప్రచారం చేయడం ప్రారంభించారు. అలా రాజశేఖర్ రెడ్డిపై బురద జల్లారు. ఆయన మరణాన్ని సైతం తిరుమలతో లింక్ చేసి ప్రచారం చేశారు. వాస్తవానికి 1965, 75లో అప్పటి ప్రభుత్వాలు తిరుమల పరిధిని 27.5 చదరపు కిలోమీటర్లుగా చూపించారు. ఇందుకు సంబంధించి జీవో కూడా జారీ చేశారు. 1983లో తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమలలో అర్చకుల వారసత్వంపై వివాదం ఏర్పడింది. ఆ సమయంలో చల్లా కొండయ్య నేతృత్వంలోని కమిటీని ఏర్పాటు చేశారు. అప్పట్లో కూడా తిరుమల పరిధిని 27.5 కిలోమీటర్లు చూపించింది కొండయ్య కమిటీ. అదే సమయంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకూడదని సూచించింది. కానీ ఈ సూచనను బుట్ట దాఖలు చేసింది ఎన్టీఆర్ ప్రభుత్వం. ఇలా 2005లో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం సైతం ఇక్కడ రాజకీయాల మాట వినబడకూడదని తిరుమల పరిధిని ప్రకటించింది. గత ప్రభుత్వాలు సూచించిన మాదిరిగానే తిరుమల పరిధిని 27.5 చదరపు కిలోమీటర్లుగా ప్రకటించింది. కానీ టీడీపీతో పాటు ఎల్లో మీడియా మాత్రం అదే పనిగా విష ప్రచారం చేసింది. తాజాగా నటుడు మురళీ మోహన్ దీనిపై వ్యాఖ్యానించడం విమర్శలకు తావిస్తోంది. YSR చనిపోయినా ఇప్పుడు అదే పనిగా ఆయనపై విష ప్రచారం చేయడం ఏమిటన్న ప్రశ్న ఉత్పన్నమవుతోంది. గతంలో తిరుమల పరిధిని చాలా ప్రభుత్వాలు ప్రకటించాయని, స్థానిక సంస్థల నిర్వహణపై వచ్చిన పిటిషన్తోనే రాజశేఖర రెడ్డి ప్రభుత్వం తిరుమల పరిధిని ప్రకటించింది. అందులో ఎటువంటి కుట్రలు, కుతంత్రాలు లేవు, కుదింపులు కూడా లేవు. అయినా సరే అదే ప్రచారం కొనసాగుతుండడం మాత్రం విచారకరం. అయితే మురళీమోహన్ లాంటి బాధ్యతాయుతమైన వ్యక్తులు తెలిసి తెలియకుండా ప్రకటనలు చేయడం మాత్రం ముమ్మాటికి స్వార్థమే.